సో ఫ్రెండ్స్ నమస్తే అందరికీ. సో మనం డబ్బులు అయితే ఏ విధంగా మనం సేవ్ చేయాలి, అదేవిధంగా సో మనీ అనేది ఏ విధంగా మనం కష్టపడి అయితే సంపాదించుకోవాలి, కష్టపడి సంపాదించుకున్నది అనేది మనం ఎక్కడైతే దాచిపెట్టాలని చెప్పేసి ఈ సెషన్లో అయితే నేను చెప్పబోతున్నాను.
సో ఈ
ఒక వీక్లీ ఒక టూ వీడియోస్ అయినా అనమాట. అంటే డబ్బు ఏంటో పరిగెడుతూ ఉంటారు కదా, సో మనీ అసలు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి, సో మనం సంపాదించుకునే పక్కన పెడితే సో మనం ఏ విధంగా సేవ్ చేయాలి, సో మనం ఎక్కడైతే మనం ఇన్వెస్ట్ చేయాలి, లేదు మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసే ప్లేస్లో ఎక్కడ మనం ఖర్చు చేస్తున్నాము అని చెప్పేసి ఇది అనేది మైండ్లో అయితే ఉంచుకోవాలన్నమాట. సో మనం ఫస్ట్ ఒక్క రూపాయి అయినా కానీ మనం ఫస్ట్ ఖర్చు పెట్టే టైంలో, ఎవరికైనా ఫ్రెండ్షిప్కి ఇచ్చే టైంలో అయినా, లేకపోతే ఎక్కడైనా మనం ఇన్వెస్ట్ చేసే టైంలో అయినా మనం ఒకటికి పదిసార్లు అనేది ఆలోచించాలి, ఓకేనా. సో చాలామంది కూడా అడిగే క్వశ్చన్ ఏంటంటే, భయ్యా మీకు మనీ లేదు, మనీ లేదు, మనీ లేదు అని చెప్పేసి చాలా విధాలుగా చాలా రకాలుగా అంటున్నారు. సో మనకు మనీ ఎందుకు లేదు? మనం ఏదైనా కష్టపడతలేము. ఎందుకు కష్టపడతలేము? మన దగ్గర ఒక ఫోన్ అనే ఒక ఉంది, ఒక అస్త్రం అనేది ఉంది, అందులో మనం మునిగి తేలుతున్నాము. సో రీల్స్ పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు రీల్స్ చూస్తున్నాము, టైంపాస్ కొద్ది బయటకు వెళ్ళేసి ఆడుకుంటున్నాము, లేదా టైం బయట తిరుగుతున్నాము. సో అందువలన అనేది మనకు అమౌంట్ అయితే ఎర్నింగ్ అయితే కావట్లేదు. సో మన పైన బరువు బాధ్యతలు, ఫ్యామిలీ సిచ్యువేషన్స్, బరువు బాధ్యతలు లేవు కాబట్టి మనం అనేది మంచి దారిని వదిలేసి చెడు తిరుగుడు తిరుగుతున్నాం అనమాట. సో అందుకోసం అయితే మీరు డబ్బులు అయితే ఎర్నింగ్ చేసుకోలేరు. యా అబ్సల్యూట్లీ. లేదు మీ పైన బరువు బాధ్యతలు ఉన్నాయి, లేదు మీ పైన ఇంకా ఒక స్ట్రెస్ లాంటిది ఉంది, మీకు ఒక నెల ప్రతి నెల కూడా ఎక్కడైనా ఈఎంఐ కట్టేది ఉంది, ఒక దగ్గర అప్పులు కట్టేది ఉంది, అయితే మీరు కష్టపడతారు. లేదు మన పైన అప్పులు ఏం లేవు, మనం జాలీగా తిరుగుదామంటే సో మీరు తిరుగుతారు అబ్సల్యూట్లీ కదా. సో దీనికి ఈ విధంగా సొల్యూషన్ ఏంది? సో లేదు మేము తిరగాలి, మా దగ్గర డబ్బులు కావాలంటే ఎట్లా కుదురుతాయని చెప్పండి. సో మీ లేదు మీకు ఇప్పుడు వేరే యూట్యూబర్ వస్తాడు, అది వచ్చి అతను ఏం చెప్తాడు, సో డైరెక్ట్ ఇప్పుడు ఈ గే ఈ గేమ్ ఆడండి, గేమ్ ఆడి మీరు ఎర్నింగ్ అయితే చేసుకోండి, ఎక్కువ గేమ్ ఆడగండి, దీంట్లో ఒక వెయ్యి రూపాయలు పెట్టండి, వెయ్యి రూపాయలు పెడితే మీకు పదివేల రూపాయలు వస్తాయి, అదే మీరు పదివేలు పెడితే మీకు లక్ష రూపాయలు వస్తాయని చెప్పి చెప్పేస్తే సో మీరు ఇంటి దగ్గర అమ్మనాన్నల దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర రిలేటివ్స్ దగ్గర అప్పు తీసుకొచ్చి మరి పెడతారు. అది మీరు పెడతారు, పెట్టిన తర్వాత మళ్ళీ వస్తాయి, మళ్ళీ పెడతారు, మళ్ళీ వస్తాయి, ఇంకొకసారి అటే వెళ్ళిపోతాయి మొత్తం కూడా. సో అలాంటప్పుడు మళ్ళీ ఆ గేమ్కి అనేది అడిక్ట్ అయిపోయి సో మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు అప్పు తీసుకొచ్చి పెట్టి మళ్ళీ పెడతారు. సో అలా పెట్టినప్పుడు ఈజీగా అటే వెళ్ళిపోతాయి కదా. సో మీరు ఎప్పుడు బాగుపడతారో చెప్పండి. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మీరు కష్టపడితే తప్పించి డబ్బులు అయితే రావు, ఇదైతే మైండ్లో అనేది పెట్టుకోండి, ఓకేనా. లేదు నేను ఫ్రీగానే నేను ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఇట్లానే తిరుగుతూ నాకు డబ్బులు కావాలంటే కావు, ఓకేనా. ఏ గేమ్స్ అయినా కానీ ఏదైనా కానీ డబ్బులు అయితే రావన్నమాట. మీరు ఫస్ట్ కష్టపడండి, చెమట కార్చండి, దాని తర్వాతనే డబ్బులు. ఏదో ఒక దాంతో సోర్స్లో దూరండి.
లేదు నేను టైం పాస్ కొద్ది ఇట్లనే తిరుగుతాను, నా ఫై లైఫ్ ఇంతే అని చెప్పేసి ఉంటే అట్లనే అయిపోతుంది. లేదు నేను స్టడీ చేస్తున్నాను, నేను స్టడీ పైన ఫోకస్ పెడతానని కూడా కా ఉండదు. మీరు స్టడీ చేస్తూ మీరైనా చదువుకుంటూ లేదా జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఏదో ఒక చేసైనా వేరే సోర్స్ ఆఫ్ వేరే పార్ట్ టైం లాంటిది ఏదైనా చూడండి. లేదు ఒకటే పైన మేము దృష్టి పెట్టి ఒకటే దానిపైన మేము చేస్తామంటే అది కాదు, అది కుదరని పని. దాంట్లో అయినా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏదో ఇంకొక టైప్ ఆఫ్ ఎర్నింగ్ అనేది వెతకండి. మనం ఉన్న సమాజంలో డబ్బు ఉంటేనే మెయిన్, మీకు విలువ ఉండేది కూడా మనీతోటే. మీ ఇంట్లో వాళ్ళే కూడా మీకు చూడరు డబ్బు లేకపోతే. మీరు ఎర్నింగ్ చేయకపోతే మీ ఇంట్లో వాళ్ళే మీ ముఖం వైపు కూడా చూడరు. డబ్బుకి ఇచ్చిన విలువ అనేది మనుషులకైతే ఇయ్యరు, జాగ్రత్త, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, family ఏదైనా సరే మీ దగ్గర మనీ ఉంటేనే మీ వైపు మీకు చూడాలన్నా కానీ, మీకు పలకరించాలన్నా కానీ, ఎవరైనా పలకరించాలని ఏమైనా చేయాలని నువ్వు ఒక స్థాయికి వెళ్ళాలి, నువ్వు ఒక రేంజ్కైనా వెళ్ళాలి, మీ దగ్గర డబ్బు అయితే ఉండాలి స్టేబుల్. లేదు నేను అంత గొప్ప వాళ్ళని కాలేను అనుకున్నా కానీ మీ ఫ్యామిలీ రన్ కావడానికి కూడా మీ దగ్గర డబ్బు ఉంటేనే మీ ఫ్యామిలీ రన్ అవుతుంది, ఓకేనా? సో అది కూడా లేదనుకో మీ వైపు కుక్క కూడా చూడదు, ఇది మాత్రం గుర్తు ఉంచుకోండి, ఓకేనా? సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.